హలో బ్యూటిఫుల్ ఏంజిల్స్, శ్రావణ మాసం కోసం నేను మరిన్ని బ్యూటిఫుల్ లేటెస్ట్ డిజైన్స్ అయితే తీసుకొచ్చేసానండి. అన్నీ కూడా హ్యాండ్మేడ్లో చాలా మంచి కలెక్షన్ అండ్ కలర్స్ కూడా డిఫరెంట్గా తీసుకొచ్చేసానండి. కొత్త కొత్త మోడల్స్ అయితే మనకి కస్టమైజ్ అయిపోయాయి కాబట్టి అన్నీ కూడా చూసేయండి. వన్ బై వన్ అన్నీ కూడా ఈ వీడియోలో పెట్టేశాను కదా, సో అన్నీ చూసేయండి. డైలీ కూడా చూస్తున్నారు కదండి మన వీడియోస్ అయితే డైలీ కూడా చాలా చాలా ఆఫర్ ప్రైస్లో అండ్ కొత్త డిజైన్స్ అనేవి నేను అప్డేట్ చేస్తున్నానండి రోజు కూడా. కాబట్టి మీరందరూ కూడా మిస్ చేసుకోకుండా డైలీ చూడండి. ఎందుకంటే మనకి ఎంతో స్పెషల్ అయిన శ్రావణ మాసం కదండి. ఇప్పుడు శ్రావణ మాసంలో మన లేడీస్కి అంటే ఇంకా పండగే అనమాట. మంచి పెద్ద ఫెస్టివల్ ఏమైనా ఉంది లేడీస్కి అని అంటే ఇంకా పూజ పరంగా మనకి శ్రావణ మాసమే కదండి. సో కాబట్టి అలాంటి మన లేడీస్ కోసం బ్యూటిఫుల్గా అందంగా టెంపుల్ జ్యువెలరీ కూడా ఉండాలి అనేసి ఇంకా కొత్త కొత్త డిజైన్స్ అనేవి తీసుకొస్తున్నానండి. అన్నీ కూడా డైలీ చూడండి. ఎందుకంటే టెంపుల్ జ్యువెలరీ కూడా చాలా స్పెషల్గా తీసుకొస్తున్నాను. అన్నీ కూడా అప్డేట్స్ ఇస్తున్నానండి. షార్ట్ వీడియోలో అండ్ లాంగ్ వీడియోలో బోత్ వీడియోస్లో కూడా నేను పెడుతున్నాను. సో ప్రతి ఒక్కటి కూడా ఆఫర్ ప్రైస్ ఏవి మిస్ అవ్వకుండా శ్రావణ మాసం అంతా కూడా మీకు టైం లేకపోయినా సరే కొద్దిసేపు టైం చూసుకొని నైట్ టైంలో అయినా సరే చూసే పడుకోండి. ఎందుకంటే బెస్ట్ ప్రైస్లో బెస్ట్ జ్యువెలరీ అనేది మన శ్రావణ మాసంలో రాణిశ్రీ కలెక్షన్స్లో మంచి సేల్స్ నడుస్తున్నాయి కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా చూడాల్సిందేనండి. చూసిన తర్వాత బుక్ చేయకుండా ఉండలేరనమాట. అలాంటి జ్యువెలరీ అయితే మన దగ్గర ఉంది కాబట్టి మీరందరూ కూడా హ్యాపీగా బడ్జెట్లో వస్తున్నాయి కాబట్టి మీకు నచ్చిన జ్యువెలరీ ఏదున్నా సరే హ్యాపీగా మీరు గ్రాప్ చేసేసుకోవచ్చు. చక్కగా మీ మ్యాచింగ్ ఏమున్నా సరే ఇప్పుడు అన్నీ కూడా సెలెక్ట్ చేసేసుకొని ఒకేసారి తీసేసుకోవచ్చు అండి. అంత స్టాక్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంది ప్రెజెంట్ అయితే. సో కాబట్టి మన ఛానల్ చూస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటేనే నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. సో నోటిఫికేషన్ రాగానే వీడియో అనేది మీరు వెంటనే ఓపెన్ చేసుకొని ఇంకా మోడల్స్ ఏమున్నాయి ఏంటి అనేది క్లియర్గా మీరు చెక్ చేసుకొని చూడొచ్చు అనమాట. కాబట్టి చాలా అంటే చాలా మంచి ప్రైస్లో మంచి మంచి బడ్జెట్ డిజైన్స్ అయితే ఉన్నాయి కాబట్టి మన రాణిశ్రీ కలెక్షన్స్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరందరూ కూడా వీడియో చూసిన తర్వాత మీకు ఇందులో మోడల్స్ నచ్చాయి అనిపిస్తే మాత్రం ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అందరికీ కూడా షేర్ అవ్వడానికి పాసిబుల్ అవుతుందన్నమాట. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీకు కలెక్షన్ నచ్చింది, మన దగ్గర కలెక్షన్ బాగుంది అని అనిపిస్తే మాత్రం అస్సలు మర్చిపోకుండా వీడియో ఎండింగ్ వరకు చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. మీరందరూ కూడా లైక్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. అండ్ ఇప్పటివరకు కూడా నాకు ఒక వండర్ఫుల్ ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నారండి. So thank you, thank you, thank you so much అండి. మీకు ఇంకా నేను ఎలా thanks చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే చాలా వండర్ఫుల్గా రిసీవ్ చేసుకుంటున్నారు, చాలా వండర్ఫుల్గా చక్కగా మీరు నన్ను ఆదరిస్తున్నారండి. I'm very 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 happy అండి. Thank you a lot. అసలు మీ అందరికీ కూడా అన్ని thanks చెప్పినా సరిపోవండి. ఎందుకంటే అందరూ కూడా పాజిటివ్ ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు, చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. సో ఎవరికైనా కొంతమంది కస్టమర్స్ కొంచెం లేట్ అయినా సరే చాలా బాగా కోఆపరేట్ చేసి వెయిట్ చేస్తున్నారండి. మన దగ్గర హ్యాండ్మేడ్ కదా, సో హ్యాండ్తో చేసి పంపించాలి కాబట్టి కొంచెం లేట్ అయితే ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి ఇంకా కొద్దిగా డెలివరీ టైం అనేది కొంచెం లేట్ అయితే పడుతుందండి, 15 డేస్ అలా అవుతుంది హ్యాండ్మేడ్కి. సో ఇంకా మన కస్టమర్స్ కొంతమంది అయితే అసలు ఎంత బాగా కోఆపరేట్ చేస్తున్నారు అని అంటే మ్యాక్సిమం అందరూ కోఆపరేట్ చేస్తున్నారండి. బట్ కొంతమంది ఏంటంటే పాపం వాళ్ళకు కూడా ఫంక్షన్స్ అకేషన్స్ ఉంటాయి కాబట్టి ఇన్ టైంలో రావాలి అనేసి అడుగుతూ ఉంటారనమాట. సో నో ప్రాబ్లం అండి. బట్ ఏంటి అంటే హ్యాండ్మేడ్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా వెంటనే రెడీ టు డిస్పాచ్ ఉండవు కాబట్టి అలా కొంచెం అప్పుడప్పుడు లేట్ అవుతూ ఉంటుంది. సో ఆ విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఇలానే కోఆపరేట్ చేస్తూ ఉండండి. మీకు నేను ఇంకా బెస్ట్ సర్వీస్ అనేది తప్పకుండా ఇస్తాను. ఇంకా ఇన్ టైంలో డెలివరీ చేయడానికే ట్రై చేస్తానండి. అండ్ ఈరోజు మంచి గోల్డ్ స్ట్రింగ్స్ అండి, చాలా బాగున్నాయి. అండ్ పెండెంట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ పెండెంట్స్ పెట్టేశాను అనమాట. మీకు ఏ పెండెంట్ కావాలంటే ఆ పెండెంట్ సెలెక్ట్ చేసేసుకోవచ్చు అండి. చాలా డిఫరెంట్ మోడల్స్ అండ్ కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇందులో కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి pink, green and mint blue ఎలా అంటే అలా మీకు చక్కగా కొన్ని కలర్స్ కూడా తీసుకొచ్చేసాను కాబట్టి అందులో మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉంటే అదే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీయండి. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీస్తేనే మీ ఆర్డర్ అనేది ఫాస్ట్గా ప్రాసెసింగ్ అనేది జరుగుతుంది. లేదు అని అంటే మీరు క్రాప్ చేసి పెట్టారనుకోండి, నేను ప్రైస్ చెక్ చేసి మీకు చెప్పాలి అంటే ఖచ్చితంగా 3 డేస్ అట్లయితే ఖచ్చితంగా పడుతుందండి. ఎందుకు అని అంటే నాకు వేరే ఆర్డర్స్ ఉంటాయి, మేకింగ్స్ ఉంటాయి, కొంచెం బిజీ ఉంటాను కాబట్టి మీకు వెంటనే నేనైతే ఇంకా చెక్ చేసి చెప్పలేను కదండి, టైం అస్సలు పాసిబుల్ అవ్వదు. అందుకోసమని మీరు కూడా ఏం చేయాలి అని అంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నప్పుడు తప్పకుండా మర్చిపోకుండా విత్ ప్రైస్తోనే స్క్రీన్ షాట్ తీయాలి, అది మాత్రం షూర్ అనమాట. అప్పుడే వెంటనే మీకు అవైలబిలిటీ ఉంటే మీకు పేమెంట్ డీటెయిల్స్ అవన్నీ కూడా పెట్టేస్తాను కాబట్టి మీరు వెంటనే పేమెంట్ చేసి బుక్ చేసేసుకోవచ్చు అండి. వెంటనే మీ ఐటెం కూడా బుక్ అయిపోతుంది అండ్ ఆర్డర్ ప్రాసెసింగ్ కూడా వెంటనే మూవ్ అయిపోతుందండి. మీకు వెంటనే ఇంకా ఆర్డర్ అనేది ప్రాసెస్ అవుతుంది కాబట్టి డెలివరీ కూడా తొందరగా అయిపోతాయి అన్నమాట. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి ఎవరు కూడా క్రాప్ చేసి పెట్టద్దు. క్రాప్ చేసి పెడితే మాత్రం ప్లీజ్, నేను మీ అందరి కోసం ఎంక్వైరీస్ అడిగినప్పుడు చెక్ చేసి పెట్టలేను కాబట్టే కదండి స్క్రీన్ మీద ఇంత క్లియర్గా ఎడిట్ చేసి మరీ మీకోసం అందరి కోసం ప్రైస్ అన్నీ కూడా మెన్షన్ చేసి పెడుతున్నాను. ఎందుకంటే అందరికీ చూడగానే ఈ ప్రైస్ ఏంటో తెలిసిపోవాలి, ఈజీ ఉంటుంది. లేదు ప్రైస్ పెట్టకుండా నేను అప్డేట్ ఇచ్చాను అనుకోండి, అందరూ కూడా అడుగుతూ ఉంటారు. సో మీ అందరికి కూడా చెక్ చేసి చెప్పాలి అంటే టైం పాసిబుల్ అవ్వదు కదండి. సో కాబట్టి ఇంకా అలా కుదరదు అనేసి నేను చక్కగా మీకు ఎడిట్ చేసి కొంచెం టైం ఎక్కువ పట్టినా సరే మీ అందరి కోసం కూడా వీడియో అనేది ప్రైస్ విత్ ప్రైస్తో క్లియర్గా పెడుతున్నాను. బట్ మీరు అందరు కూడా అర్థం చేసుకొని కోఆపరేట్ చేయండి. ఎవరో ఒకరు కొంతమంది పెట్టే వాళ్ళ గురించి అంటున్నారండి. సో న్యూ కస్టమర్స్ అయినా సరే, ఓల్డ్ కస్టమర్స్, మన ఓల్డ్ కస్టమర్స్ అనుకోండి, సో అలా అయితే ఏమీ లేదు, చక్కగా వాళ్ళకి అన్నీ అర్థమైపోయాయి మన కలెక్షన్లో ఎలా ఉంటుంది, కలెక్షన్ ఏంటి, ప్రాసెస్ ఏంటి, ఏదైనా డ్యామేజ్ ఉంటే ఎలా ఇస్తున్నారు ఏంటి అనేది ఆల్రెడీ మన దగ్గర తీసుకున్న కస్టమర్స్కి అందరికీ కూడా అర్థమైపోయి ఉంటుంది. బట్ ఇంకొక హ్యాపీ న్యూస్ ఏంటంటే మన దగ్గర ఒకసారి పర్చేజ్ చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ పర్చేజ్ చేస్తున్నారండి. సో ఇంకా అక్కడ చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఎందుకు అనంటే మన దగ్గర క్వాలిటీ కానివ్వండి, హ్యాండ్మేడ్లో స్పెషల్ డిజైన్స్ ఉంటాయి అండ్ చాలా చాలా ప్రీమియం క్వాలిటీ బీడ్స్ యూస్ చేస్తాము ప్రతి ఒక్క మెటీరియల్ కూడా. సో అందుకోసమనే మీరు అందరూ కూడా ఇంత సపోర్టింగ్ అయితే ఇస్తున్నారండి. సో ఈ క్వాలిటీని, ఈ నీట్నెస్ని, ఫినిషింగ్ని అంతా కూడా నేను ఇంతే బాగా మీకు తీసుకొస్తూనే ఉంటాను. ఇలానే కంటిన్యూ చేస్తానండి మీ అందరి కోసం కూడా, ఓకేనా? అండ్ కొంతమంది తక్కువ ప్రైస్లో కూడా పెట్టండి ఏమైనా సెట్స్ ఉంటే అనేసి అంటున్నారండి. సో అప్పుడప్పుడు నేను కొన్ని కొన్ని అందరూ తీసుకునేలాగా ఉండాలి కాబట్టి ఎక్కువ ప్రైస్లో కొంతమంది తీసుకోలేరు కదండి. సో అలాంటప్పుడు కూడా వాళ్ళ బడ్జెట్కి తగినట్టుగా కూడా కొన్ని సెట్స్ తీసుకురావాలి అనేసి అప్పుడప్పుడు తక్కువ ప్రైస్లో ఉన్నాయి కూడా పోస్ట్ చేస్తూ ఉంటానండి. సో కాబట్టి అలాంటివి మీరు గ్రాప్ చేసేసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే అవన్నీ పాసిబుల్ అవుతాయండి మీకు.
ఓకేనా అండి? నేను చెప్పే విషయాలన్నీ కూడా క్లారిటీగా వినండి. ప్రతిరోజు చెప్తున్నానండి, వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా వినండి. నేను చెప్పే విషయాలన్నీ కూడా మీకు అర్థమైపోతాయి. ఏమైనా డౌట్స్ ఉంటే అన్నీ కూడా మీకు క్లారిఫై అయిపోతాయండి. కాబట్టి అందరూ కూడా వీడియో చూడడంతో పాటు తప్పకుండా వీడియో అనేది లిజన్ చేయండి, ఖచ్చితంగా వినండి. ఓకేనా అండి? అండ్ ఇంకా ట్రాకింగ్ విషయానికి వస్తే మీకు ఏమైనా డిస్టర్బెన్స్ అయ్యి ప్రాబ్లం అయ్యి ట్రాకింగ్ ఏమైనా లేట్ అయింది, డిస్పాచింగ్ కాకుండా మీకు డెలివరీ ఏమైనా లేట్ అయింది అంటే I will check అండి. తప్పకుండా నేను చెక్ చేసి క్లియర్ చేస్తాను. ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. ఎన్ని రోజులైనా సరే మీ పార్సల్ మీకు రిసీవ్ అవుతుందండి. ఎందుకంటే ఏమైనా డ్యామేజ్ అయ్యే ప్రాబ్లం అయితేనే మధ్యలో ఆగిపోతుంది. లేదు డెలివరీ అయిందంటే ఖచ్చితంగా మీకు డెలివరీ అని పడుతుందండి. తప్పకుండా మీకు ట్రాకింగ్ చెక్ చేసినప్పుడు డిటీడీసీలో కానివ్వండి, ఇండియన్ పోస్ట్లో కానివ్వండి, మీరు ట్రాకింగ్ చెక్ చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే మీకు పార్సల్ డెలివరీ అయిందంటే ఖచ్చితంగా స్టేటస్లో మనకి డెలివరీ అని చూపిస్తుంది, టైం చూపిస్తుంది, రిసీవర్ నేమ్ కూడా చూపిస్తుంది అండి. కాబట్టి don't worry, ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా డెలివరీ అయిపోతుంది. ఓకేనా అండి? ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో ఐటమ్ అన్నీ కూడా పంపించేస్తాము. సింగిల్ కానివ్వండి, బల్క్లో కానివ్వండి, మీకు ఎలా కావాలన్నా సరే మేము ఫ్రీ షిప్పింగ్లోనే పంపించేస్తాము. రీసెల్లింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మన వాట్సాప్ రీసెల్లింగ్ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. రీసెల్లింగ్లో కూడా బెస్ట్ ప్రైజెస్కి అయితే ఇస్తూ ఉంటామండి. Thank you.